హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలోని చెరుకు లేకుండా చెరుకు రసాన్ని అయితే చేసి చూపిస్తున్నానండి మీకు. ఇంట్లో ఉండే వస్తువులతోటే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఒక ఖాళీ మిక్సీ జారు తీసుకొని అందులోకి తురుమున బెల్లం అండి ఒక కప్పు నిండుగా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల చెరుకు రసానికి నేను చూపిస్తున్నానండి. తర్వాత పుదీనా ఆకులు కొద్దిగా మాత్రమే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసేస్తే పుదీనా ఫ్లేవర్ ఎక్కువైపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం అండి, ఒక ఇంచు వరకు వేసాను. పావు tea spoon salt, lemon juice అండి టూ స్పూన్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కూలింగ్ వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వేసి మూత పెట్టేసి చక్కగా మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చెరుకు రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫిల్టర్ చేసుకొని గ్లాసులో వేసుకుందాము. బయట చెరుకు రసం టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫుల్ వీడియో చూసినందుకు thank you so much. Okay, bye bye.